హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Sandhya Srinivas Jakkula three nine double seven. ఈరోజైతే నేను పులిహోర రెసిపీ చేయబోతున్నానండి. మన తెలుగువారి కమ్మనైన పులిహోర రెసిపీ చేస్తున్నాను. ముందుగా అయితే మనం రైస్ని ఇలా చక్కగా వండుకొని చల్లార్చుకొని ఇలా పెట్టుకున్నానండి. తర్వాత మెయిన్గా కావాల్సింది మనకి చింతపండు గుజ్జు కదా, ఇది కూడా కొంచెం ఉడకబెట్టుకొని ఇలా పెట్టుకున్నానండి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకున్నాను. అలాగే తాలింపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా ఒకసారి చూసుకుందాం. ముందైతే పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు, వీటితోని తాలింపు కూడా ఎలా వేసుకోవాలో తెలుసుకుందాము. ముందైతే ఇప్పుడు అన్నం ఉడికించుకుని ఇలా చల్లార్చుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందామండి. ఒక పావు వరకు, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. అలాగే నేను ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. ఇందులోకి ఒక టూ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేస్తున్నాను. చక్కగా అన్నానికి కలవాలి కాబట్టి నేను ఆయిల్ కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని కొంచెం కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇలా కలుపుకున్నాను చక్కగా. పసుపు కూడా అంతా కూడా ఇలా కలిసిపోయిందండి. ఇప్పుడు మనం సాల్ట్ కూడా రుచికి తగ్గట్టు వేసుకుందాం. ఇప్పుడు నేను సాల్ట్ ఒక టూ స్పూన్స్ వరకు అయితే వేసుకుంటున్నానండి. ఇలా టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని కూడా ఇలా ఒకసారి కలుపుకున్నానండి. తర్వాత మెయిన్గా మనం చింతపండు పులుసు వేసేసుకుందాము. వేసుకొని మరొకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకోవడం వల్ల చాలా పుల్ పుల్ల పుల్లగా ఉంటుంది. గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కొంచెం పులుపు అనేది తక్కువ వేసుకోండి. ఎందుకంటే దీనివల్ల చాలా ప్రాబ్లం ఫేస్ చేయాలి. తిన్న తర్వాత తినే వరకు కమ్మగానే ఉంటుందండి, కానీ తిన్న తర్వాత చాలా ప్రాబ్లం వస్తుంది. సో వీలైనంత వరకు తక్కువగా వేసుకోండి. పుల్లగా ఉంటే సరిపోతుంది కదా కొంచెం. అలాగే నేను కొంచెం వేసుకున్నానండి. చూస్తున్నారు కదా, మనం చింతపండు గుజ్జు కూడా కలిపేసుకున్నామండి. ఒకదాని మట్టు ఒకటి కలుపుకుంటూనే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే తాలింపులు అన్నీ ఒకసారి వేసేస్తే అంత టేస్ట్ అనిపించదండి. ఇలా మనం ఒకదాని మట్టి ఒకటి కలుపుకుంటుంటేనే తాలింపు వేశాక చక్కగా తాలింపు కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగుంటుంది టేస్ట్. సో చూసారు కదా, ఇప్పుడు మనం తాలింపుకి ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకుందామండి. వెలిగించుకొని మనం ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకొని తాలింపుకి ఆయిల్ వేసుకుందాం. ఎప్పట్లాగానే ఒక తాలింపుకే కాబట్టి టూ స్పూన్స్ సరిపోతుంది. ఆల్రెడీ టూ స్పూన్స్ మనం రైస్లో వేసేసుకున్నాం కాబట్టి టూ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది తాలింపుకి. సో ఆయిల్ అయితే వేసేసుకుందాం. ముందుగా తాలింపులోకి పల్లీలు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒకసారి ఇలా కలుపుకుందాము. మాడకుండానే త్వర త్వరగా తాలింపు అనేది వేసుకుందామండి. ఆ తర్వాత మన పోపు దినుసులు కూడా వేసేసుకుందాం. ఆల్రెడీ వేసేసుకున్నామండి. చక్కగా ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మన ముందుగా పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఇవి ఫ్రై అయ్యాక ఇలా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అవి ఫ్రై అయ్యే లోపలనే మనం ఎండుమిర్చి కూడా ఒకదాని ఒకటి వేసుకోవడమేనండి. అడుగంటితే టేస్ట్ ఉండదు, మాడిపోకుండా చాలా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పోపు దోరగా వేయించుకుంటేనే మనకి క్రిస్పీగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు మన కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాం. చూడండి, ఇలా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకున్నాం కదా. చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ పసుపు వేసుకున్నాం కాబట్టి కొంచెం ఒక పించు సరిపోతుంది పసుపు, ఎందుకంటే తాలింపుకి పసుపు పడితే ఇంకా టేస్ట్ వస్తుందండి. ఇదిగోండి, నేను పసుపు కూడా చూస్తున్నారు కదా, ఇది సరిపోతుంది. మరొకసారి పసుపు పట్టే విధంగా కలుపుకుందాము. చూస్తున్నారు కదా, ఇప్పుడు మన తాలింపు కూడా అయిపోయిందండి. చాలా చక్కగా కుక్ అయ్యాయి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ తాలింపుని మన రైస్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు మన రైస్లోకి తాలింపుని ఇలా షిఫ్ట్ చేసేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా చక్కగా ఇలా వేసేసుకున్నాక అన్నంలోకి ఇలా కలుపుకోవడమేనండి. ఇలా ఒకసారి మొత్తం కలిసే వరకు కలుపుకోండి. ఆ అరోమా కూడా చాలా బాగా వస్తుందండి. పులిహార అంటేనే ఇంత టేస్టీగా ఉంటుంది కదా, ఎవరైనా కూడా పులిహారని వద్దు అనరండి, అంత బాగుంటుంది మన పులిహార. సో ఇదంతా కూడా ఒకసారి మెల్ట్ చేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన మన పులిహార రెడీ అయిపోయిందండి. చాలా చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ చూడండి ఎంత చక్కగా ఉందో. సో మీరు కూడా ట్రై చేయండి. అసలు పులిహార చేసుకునే వాళ్ళు ఉంటారా అండి? మన భారతదేశంలో ఎంత కమ్మనైనా పులిహార అనగానే ఇండియా అని అనేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. నేను చేసిన విధానం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోని మళ్ళీ కలుసుకుందాం. Thank you all.